ఇప్పటికే మూడు సిద్ధం సభలతో సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది వైఎస్ఆర్సీపీ. మరొక సభకు కూడా రెడీ అవుతుంది. మార్చి పదో తేదీన మేదరమెట్ల అద్దంకి నియోజకవర్గంలో సభ ఏర్పాటు చేయబోతున్నారు. గతం కంటే భారీగా భారీ అంచనా ఉంది. ఈసారి పదిహేను లక్షల మంది జనాభా వరకు వచ్చే అవకాశం ఉంది అనేది అఫీషియల్గా వాళ్ళు చేసిన ప్రకటన. అలాగే నిన్న రాత్రికి రాత్రి ఒక ఎనిమిదవ జాబితా, ఒక ఐదు పేర్లతో ఎనిమిదవ జాబితాని అయితే విడుదల చేశారు. ఆ జాబితాతో వచ్చిన సంకేతం ఏంటి? మార్పులు ఖాయమని అర్థమా? మొన్న కూడా రెండు రోజుల ముందు వైవి సుబ్బారెడ్డి గారు చేసిన ప్రకటన ఒక రకంగా ఈ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ప్రకటించిన వాళ్ళు ఫైనల్ లిస్టు జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేస్తారు అంటే ఇన్ఛార్జీలు కూడా మారుస్తున్నారా, దాదాపుగా మారే అవకాశం ఉంటుందా, ఇన్ఛార్జీలే అభ్యర్థులు అని అనుకోవడానికి లేదా అనేది కూడా కొత్తగా రేజ్ అవుతున్న డౌట్. వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా జాబితా గురించి చూసుకుంటే ఇంకా ఎప్పటికప్పుడు ఫైనల్ జాబితా అనుకుంటున్నాం కానీ ఒక నాలుగు పేర్లతో ఐదు పేర్లతో విడుదల చేస్తున్నారు. నిన్న కూడా రెండు ఎంపీలు, మిగిలిన మూడునేమో ఇది. ఇందులో కీలకంగా ఏంటంటే రోసయ్య గారిని తీసుకొచ్చి ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పెట్టడం. ఆయన ఇంతకుముందు పొన్నూరు అనుకుంటా కదా చేసింది. అంటే ఇలాంటి మార్పులు. అలాగే అంబటి రాంబాబు గారికి సీట్ లేదు, ఆయన సోదరుడే అనుకుంటారు కదా ఆయన సీట్ ఇచ్చింది. లేదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎంపీగా చేశారు, ఈయన కూడా ఎంపీ అభ్యర్థిగా పంపించారు కాబట్టి రాంబాబు గారిని కూడా ఏమన్నా ఎంపీ అభ్యర్థిగా ప్రకటిస్తారు. ఇలాంటి భారీ మార్పులు ఏమైనా చూడబోతున్నాం నెక్స్ట్?
అంటే ఇంకా అంబటి రాంబాబుకి సీట్ ఎక్కడ ఉందని ఇప్పుడు ఆయన ఎంపీగా పెట్టడానికి బేసిక్గా
అవును, ఇక్కడ నరసరావుపేట ఆయన పెట్టేశారు, ఇప్పుడు ఈయన ప్రకటించేశారు. అంటే ఇక్కడైతే లేదు.
అయిపోయింది కదా, మరి ఇంకెక్కడ పెడతారు ఇంకా ఆయన? బేసిక్గా ఆయన సీటు వేరే వాళ్ళని కూడా ఏమీ చెప్పలేదు కదా, అసలు ఆలోచన కూడా లేదు కదా వాళ్ళకి.
సత్తెనపల్లి అయితే అవును.
ఇద్దరికి ఇప్పుడు ఆ లెక్కనైతే కనుక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుక్కి అక్కడ సీటు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎక్కడ సీటు అయినట్టు. బేసిక్గా అక్కడ కుటుంబంలో ఒకటే అన్నది ఏమీ పెట్టుకోలేదు వీళ్ళు, ఏం ఫార్ములా తెలుగుదేశం పార్టీ పెట్టుకుంది కానీ వీళ్ళ దాంట్లో చాలా వరకు అట్లా పెట్టుకోలేదు, నడిచింది కాబట్టి అదేం ప్రాబ్లం లేదు.
అవును, అలా అనుకుంటే మరి వీళ్ళకి లేదు, రెండు రెండు ఇస్తున్నారు.
ఇప్పుడు కరుణాకర్ రెడ్డికి టీటీడీ చైర్మన్ వాళ్ళ అబ్బాయికి సీట్ ఇచ్చారు కాబట్టి అక్కడేం అదేం ఫీలింగ్ ఏం పెట్టుకోలేదు, ఇక్కడ కథ నడుస్తూనే ఉంది.
అవును అవును.
ఓన్లీ సమస్యల్లో ఏంటంటే సీట్ ఇచ్చిన తర్వాత ఒక అధికార పార్టీ తరపున అనౌన్స్ చేశాక అదేదో మన ఇంటికి వచ్చి తాళాలు తప్పెట్లతో తీసుకెళ్ళి జనంలోకి తిప్పాలి అన్నటువంటి విధంగా ఉంటే ఎట్లాగా? ప్రాక్టికల్గా కార్పొరేట్ స్టైల్లో ఎట్లా ఉంటుందంటే, మీకు అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత మీకు మెయిల్ వచ్చింది, మీరు వెళ్ళాలి ఆఫీస్కి, హెచ్ఆర్ దగ్గర కూర్చోవాలి, తీసుకోవాలి, రెగ్యులర్ ఇక పనిలోకి వెళ్ళిపోయేసి అందరినీ మీరు పరిచయం చేసుకోవాలి.
అవును, ఆ ప్రొసీజర్స్ అయ్యి ఉంటాయి.
మీ స్థాయి పెద్దదైతే కనుక వాళ్ళు వచ్చి పరిచయం చేస్తారు హెచ్ఆర్, లేకపోతే మీరే పరిచయం చేసుకోవాలి అందరి దగ్గరికి వెళ్ళి, యాక్టివ్గా తిరగాల, మీ వర్క్ చూపించాలా.
అవును అవును అవును.
ఇది Corporate style.
అవును.
ఇతని పాలిటిక్స్ కార్పొరేట్ స్టైల్ రాజకీయం అంతా మీరు హల్చల్ చేయాలి, మీ పేరు చెప్పడమే గ్రేట్ కదా అనేటువంటి.
అది అవును అవును
కానీ ఉమ్మారెడ్డి వెంకటరమణ మనమే ఇంతకుముందు డిబేట్లో కూడా మాట్లాడుకున్నాం, ఆయన పేరు అనౌన్స్ చేశాక మనిషి కనిపించలేదు, ఊళ్ళోనూ తెలియలే.
అవును.
అతను వచ్చి ఆయన తర్వాత ఫస్ట్ ఇతని పేరు అనౌన్స్ చేసి చాలా రోజులైంది ఉమ్మారెడ్డి వెంకటరమణ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇతని తర్వాత తెలుగుదేశం పార్టీ ఇంకా అతని పేరు అనౌన్స్ చేయలేదు, గుంటూరుది పెమ్మసాని చంద్రశేఖర్ది.
లేదు, అఫీషియల్గా చేయలేదు, లేదు లేదు.
కానీ అతనికి చెప్పారు కాబట్టి అతను వచ్చేసి ఊరు వాడ హోర్డింగులు పెట్టేసి ఫుల్ హల్చల్ చేస్తున్నాడు.
ఉమ్, అవును. ఉమ్,
ఉమ్మారెడ్డి వెంకటరమణ అంతకుముందు పెట్టుకోవాల్సి ఉంటే అతను పెట్టాల్సిన హోర్డింగులు అవన్నీ కూడా ఇతను పెట్టుకున్నాడు.
ఉమ్. ఈయన ఆక్యుపై చేసాడు ఒక రకంగా, ఇంక పెట్టడానికి ఏం లేదు అక్కడ.
అది కాబట్టి అక్కడ ఎక్కడ లోపం వచ్చింది?
ఉమ్,
మనం అంతకుముందు నేను వీడియోను పోస్ట్ చేసి ఇది చేసి అసలు ఉన్నాడా ఇక్కడ అనేది అది అక్కడ అర్థమైపోయింది.
ఉమ్, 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 ఉమ్. అవును అవును అవును. ఉమ్,
ఎన్ని రోజులు చూస్తారు?
ఉమ్,
కాబట్టి ఇక్కడ మెయిన్ ఏంటి, కాపు సామ ఇంతకుముందు రెడ్డికి ఇచ్చారు, వీళ్ళేం కమ్మకిస్తున్నారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
విజయవాడ, గుంటూరు, ఏలూరు ఇవన్నీ కమ్మకిస్తారు, రాజమండ్రి, విశాఖపట్నం ఇవన్నీ కమ్మ సామాజిక వర్గానికి ఎంపీలుగా ఇవ్వడం అన్నటువంటి తెలుగుదేశం తరతరాలుగా నడుచుకొస్తుంది.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్. వాళ్ళ స్ట్రాటజీ అది. ఉమ్.
నరసరావుపేట కానీ ఇవన్నీ కూడా మనకి చూస్తే దాదాపుగా నరసరావుపేట, ఇది గుంటూరు, తర్వాత విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, విశాఖపట్నం ఏడు కమ్మ సామాజిక వర్గం సీట్లుగానే ఉంటున్నాయి దాదాపుగా నైంటీ పర్సెంట్.
అవును అవును అవును. గుంటూరు, అవును, గల్లా జయదేవ్. ఉమ్, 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 ఉమ్. అవును.
ఎప్పుడో ఒకటే అరా తప్పించి సీట్లకు సంబంధించి.
ఉమ్, ఉమ్,
అట్లా జరుగుతున్నప్పుడు ఆ ఫార్ములా మార్చాలి, తన ముద్ర వేసుకోవాలన్నట్టు jagan ప్రయత్నం.
ఉమ్.
ఏలూరుకు అందుకనే బీసీకి ఇచ్చాడు, నరసరావుపేట బీసీకి ఇచ్చాడు, రాజమండ్రి బీసీకి ఇచ్చాడు, కాకినాడ అదే నరసాపురం బీసీకి ఇచ్చాడు.
ఇప్పుడు అవును, రాజమండ్రి కూడా, రాజమండ్రి బీసీకి ఇచ్చారు. ఉమ్. అవును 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 అవును.
ఇవన్నీ నడిచినాయి. అది అనౌన్స్ చేశాక వీళ్ళు క తిరగాల, కష్టపడాల, పని చేయాలి.
ఉమ్,
ఉమ్మారెడ్డి వెంకటరమణ ఇంతవరకు కనబడలేదు.
ఉమ్,
కిలారు రోశయ్య వచ్చేటప్పటికి పాపులరే. ఒకప్పుడు వాస్తవంగా అతను పార్లమెంటరీ ఇన్ఛార్జిగానే వేశారు.
ఉమ్హు,
వేసి చివరి నిమిషంలో తీసుకెళ్ళి పొన్నూరు ఇచ్చారు అతనికి.
ఉమ్,
ఇప్పుడు ఉమ్మారెడ్డి వెంకట వెంకటేశ్వర్లు గారి అబ్బాయి యాక్టివ్గా పనిచేయకపోతే అల్లుడు ఆ సీటు పొందాడు అంతే.
ఉమ్, ఉమ్. అంతే. ఉమ్, ఉమ్, అవును.
అదే కుటుంబంలో అతను అల్లుడేగా, సొంత అల్లుడే కదా, అల్లుడు పొందాడు ఇప్పుడు ఆ పదవి కిలారు రోశయ్య.
ఉమ్, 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 ఉమ్,
అదే సందర్భంలో అంబటి రాంబాబు సోదరుడు సత్తెనపల్లిలో హడావిడి చేస్తుంటాడు, అతన్ని తీసుకొచ్చి ఇప్పుడు పొన్నూరు సీట్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్, అవును.
అతని మూలంగానే వాస్తవంగా అంబటి రాంబాబు కొంత నెగిటివ్ నేమ్ వచ్చింది అక్కడ.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఆరోపణ చేసేది ఉంటుంది కదా తెలుగుదేశం జనసేన వాళ్ళు అక్కడ డబ్బులు వసూలు చేస్తున్నారు ఇక్కడ అనేది, ఆ బ్యాడ్ నేమ్ అతని వల్లే వచ్చింది.
ఉమ్, అవును. ఉమ్,
అతను నా నుంచి తీసుకొచ్చి పొన్నూరు వేశారు. అది మంచిదా చెడ్డదా అంటే రేపు పొద్దున అది నరేంద్ర అది చెప్పుకుని ఇతను దెబ్బ కొట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఉమ్. అదే అవును. ఉమ్. మార్పులు అయితే ఉంటాయి. ఇంకొక అంటే నెక్స్ట్ స్టెప్లో కూడా రేపు పదవ తేదీన ఇంకో సిద్ధం సభ జరగబోతుంది. అక్కడ ఏమన్నా ఒక ఫైనల్ లిస్ట్ విడుదల చేస్తారా jagan గారు?
వన్ సెవెంటీ ఫైవ్ అయిపోయినట్టే. వీటిట్లలో మార్పు చేర్పులు జరిగేది ఇవే. అంటే కొన్ని ఎట్లాంటి అంటే ఇచ్చినా కూడా చేయకపోతే, ఇప్పుడు కందుకూరు ఉంది, మహేందర్ రెడ్డి బదులు ఆవిడెవరో లేడీ కప్పే చెప్పారు.
అంతేనా? ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును అవును.
తీరా చూస్తే అమ్మాయి ఇంతవరకు ఇనిషియేటివ్ తీసుకోవట్లేదు, ఇంతవరకు రాలేదట. పదహారో తారీఖు అనౌన్స్ చేస్తే ఇంతవరకు నియోజకవర్గానికి కూడా రాలేదట.
ఉమ్,
అందుకని ఇప్పుడు అక్కడ బోర మధుసూదన్ యాదవ్ బుర్ర మధుసూదన్ యాదవ్కి ఎవరికి ఇచ్చారు ఇప్పుడు అట్లా అట్లాగే జరిగినాయి. ఒక అడుగు కూడా పెట్టలేదట ఆవిడ. అట్లాంటివి కొన్ని ఉన్నాయి అనుకోండి.
మామూలుగా అంటే ఇంతకుముందు గత ఎలక్షన్స్లో నేను చాలా వరకు చూసి సీట్ ఇలా అనౌన్స్ చేశారు అనగానే ఆ అభ్యర్థి ఒక ఒక పెద్ద అంటే ఎవరి స్థాయి పెద్ద వెహికల్, దండలు, జనం, హడావిడి ఇవన్నీ ఉండేవి కదా.
హంగామా చేస్తారు,
ఇప్పుడు ఇన్ని దాదాపు ఇప్పుడు ఎనిమిదో జాబితా ఇది. వైసీపీలో ఎక్కడ అది కనిపించలేదేంటి ఒక్క ఒక్క చోట కూడా? అంటే వాళ్ళకి తెలియకుండా జరిగిపోతుందా, లేదంటే వాళ్ళకి ఇష్టం లేకుండా ప్రకటనలు జరుగుతున్నాయా, ఏమనుకోవాలి?
జరుగుతున్నాయి అవి జరిగే ఇట్లాగా ఆకస్మికంగా వచ్చినటువంటి వాళ్ళ దగ్గరే కన్ఫ్యూజన్ అది. అంటే పెద్దగా పబ్లిక్ తెలియనటువంటి ఫేసులతోనే కన్ఫ్యూజన్. ఎందుకు క్యాస్ట్ ఈక్వేషన్ మీద వచ్చారు కాబట్టి వీళ్ళకి వెనకాల రారు.
అంటే లోకల్ క్యా ఇప్పుడు వ్యక్తి క్యాడర్ కాకపోయినా పార్టీ క్యాడర్ అయినా ఉంటుంది. పార్టీ సీటు ప్రకటించారంటే వాళ్ళందరూ ఖచ్చితంగా అభ్యర్థిని వెళ్ళి ఓన్ చేసుకునేవారు ఇంతకు ముందు. ఇప్పుడు పర్టికులర్గా వైసీపీలో కొన్ని చోట్ల ఇలా కొత్త కొత్త పేర్లు చేసి ఎందుకు కనిపించట్లేదు అంటున్నాను.
ఇప్పుడు మీరు తెలుగుదేశం మొన్న అనౌన్స్ చేశారు, ఎంతమంది ఎగిరి గంతులు వేశారు? ఆ రాజకీయం పోయింది. అది పాత రోజుల్లో రాజకీయాలు, ఓ పదేళ్ల క్రితం రాజకీయాలు. అట్లా అనౌన్స్ చేయగానే రావడం. ఇప్పుడు అంత కార్పొరేట్ స్టైల్ కదా.
అంటే సీట్ రావడమే ఒక పెద్ద వరప్రసాదంలా ఫీల్ అయ్యేవారు కదా, ఇప్పుడు అది లేదా? నార్మల్గా క్యాజువల్గా ఏముందిలే అన్నట్టుందా?
లేదు ఇప్పుడు. అంటే ఇప్పుడు ఇదొక ఇప్పుడు ఏంటి ఆ రోజుల్లో ఏంటంటే పనులు తక్కువ ఉండేవి, ఓ వంద రూపాయలు ఇస్తే గొప్పగా ఉండేటటువంటిది, నాయకులు ఇలా చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళు. ఇవాళ రోజు జనాలకి అంత తీరిక ఎవడికుంది? ఇప్పుడు ఒక ఏరియాలో ఈ ఇలాంటి మాస్ యాక్టివిటీ ఎవరు చేస్తారు? లేబర్ ఎక్కువగా చేసేది.
అంటే అలా వస్తేనే కదా అతని బలగం ఎంతో బలం ఎంతో కనిపించేది.
ఆ పాలిటిక్స్ అయిపోయినాయి అంటున్నా. కార్పొరేట్ పాలిటిక్స్లోకి వచ్చేసాం మనం. ఇప్పుడు ఇవాళ ఇదివరకటి రోజుల్లో ఏంటి, ఫెమిలియర్ ఫేసు, జనంలో తిరిగే ఫేసులకు ఓట్లేసేవాడు. ఇప్పుడు డబ్బులు ఉన్నోడు ఓటేస్తున్నారు. అట్లాగే ఐఏఎస్ రిటైర్డ్ లేకపోతే ఏ ఎన్ఆర్ఐ బాగా ఉన్నటువంటి వాళ్ళకి వేస్తున్నారు. వాడికి మాస్ ఎందుకు వస్తారు? ఇప్పుడు పెద్ద పారిశ్రామికవేత్త ఉన్నాడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెమ్మసాని చంద్రశేఖర్ది వచ్చి ఇక్కడంతా పెట్టాడు.
అంటే
అతను ఎక్కడ హడావిడి చేస్తున్నాడు? అతను వెళ్ళి తెలుగుదేశం కార్యక్రమం పెట్టి అక్కడ కూర్చుంటేనే హడావిడి, సబ్బెట్టి భోజనాలు అవన్నీ ఏర్పాటు చేస్తేనే హడావిడి.
మీటింగ్ పెట్టి ఒక సబ్ పెట్టి
ఇవాళ రాజకీయం మారిపోయింది. అదే కదా పవన్ కళ్యాణ్ బాధ కూడా.
అంటే ప్రజల్లోంచి వచ్చిన నాయకుడికి అది ఉంటుందేమో, జనంలోంచి వచ్చిన నాయకుడికి ఆ ఫాలోయింగ్ అదే.
అంతే. అది వాళ్ళ జనంలో నుంచి ఎవడు రావట్లేదు కదా, వస్తే టికెట్లు ఇవ్వట్లేదు కదా,
అంటే ఎందుకు వాళ్ళ దగ్గర డబ్బులు లేవనా?
అంతే కదా. అంటే జనంలో నుంచి వచ్చే నాయకుడైనా సరే ఆ జనానికి డబ్బులు పంచాల్సింది.
అవును.
డబ్బులు పంచే ఇదివరకు ఏంటంటే డబ్బులు పంచేవాడు ఒకడు ఉండేవాడు, ఇట్లా జనంలో నుంచి వచ్చే ఒక నాయకుడు ఉండేవాడు. జనంలో నుంచి వచ్చే నాయకుడికి పార్టీ సూచనల మేరకు డబ్బున్నోడు తీసుకొచ్చి పంచి ఆ విధంగా వీళ్ళు అయ్యేటట్టు చూసేవాళ్ళు. తద్వారా వాళ్ళు వీళ్ళు ర్యాపో మెయింటైన్ చేసుకునేవాళ్ళు. వీళ్ళకి ఈ డబ్బులు పెట్టుబడి పెట్టినటువంటి వ్యాపార పారిశ్రామికవేత్తలకి వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెడుతూ, రెండో పక్కన మిగతాది ప్రభుత్వం తరపున చేసేటటువంటి వర్క్స్ ప్రజలకి చేసి పెడుతూ, అందులో సాటిస్ఫై అవుతా వాళ్ళని అలాగ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు సీన్ మారిపోయింది. డబ్బులు పెట్టేటువంటి నేను ఆడేవాడుకో డబ్బులు పెట్టి ఆడిని ఎమ్మెల్యేని చేయడం ఏంది, నాకే ఇవ్వండి అంటాం బిగిన్ చేశారు. దాంతో వీళ్ళకి ఇచ్చేటప్పటికి ఇప్పుడు నినాదాలు చేసేవాడు వీడి దగ్గర ఏం చేయాలా? వీడి దగ్గర ఉంటారు యాభై మంది స్టాఫ్, ఆ యాభై మంది వచ్చి ఈయన భుజానికి ఎత్తుకుని నువ్వు ఇది అనగలుగుతాడా? అనడానికి ఓనర్ కదా, ఓనర్ ముందు ఈ మాస్ ఫీలింగ్ ఎందుకు వస్తుంది? Sir congrats sir congrats sir అని మన కంపెనీలో చెప్పినట్టు, ఎగ్జామ్స్ పాస్ అయినప్పుడు చెప్పినట్టు ఓకే ఇవ్వడము అంతవరకే ఉంటుంది.
ఒక బొక్ ఒక బొకే ఇచ్చి ఫ్లవర్.
ఆ సంబరము ఆ తపన వాస్తవంగా మాస్ పార్టీ అయినటువంటి జనసేనలో రావాలి.
అవును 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 అవును.
వీళ్ళేమో ఆ ఇరవై నాలుగు మందిని తీసుకొచ్చి మళ్ళీ అందులో తీసుకొచ్చి సానా సతీష్లును అతని పేరేంది బాలశౌర్యులు తీసుకుని వస్తే అది ఐదుగురిదే కదా అనౌన్స్ చేశారు.
ఆ ఇరవై నాలుగు పూర్తిగా అనౌన్స్ చేయలేదు కదా ముందు, తర్వాత ఇవన్నీ ముందు అనౌన్స్ చేయలేదు కదా, ఐదుగురు చేసినా. అవును.
అక్కడ వీళ్ళది కూడా ఏంటి అలాంటి మాస్ కాకపోతే వీళ్ళు దాని మూలంగా లేదు.
అవును
అదే రేపు పొద్దున మీరు చూడండి, అతని పేరేంటి కందుల దుర్గేష్ చేయమనండి సంబరం చేస్తారు, బొలిశెట్టి శ్రీనివాస్కి చేయమనండి సంబరం చేస్తారు, హరిప్రసాద్ తిరుపతి చేయమనండి సంబరం చేస్తారు, కిరణ్ రాయలకి చేయమనండి భారీ సంబరం చేస్తారు.
అవును. అదే అదే. అవును అవును అవును. అక్కడ తిరుపతిలో
అది మాస్ లీడర్షిప్ని బట్టి ఉంటుంది అక్కడ.
సిద్ధం నాలుగో సభ పెట్టడానికి కారణం ఏంటి? వాస్తవానికి మూడు సభలతో లాస్ట్ అని అనుకున్నట్టున్నారు, మళ్ళీ ఇమీడియట్గా నిర్ణయం తీసుకోవడం ఒక కీలక ప్రకటన, మేనిఫెస్టో లాంటిది ప్రకటించడానికైనా, లేదంటే ఇంకా వాళ్ళ బలం వాళ్ళ సత్తా చూపించాలనుకుంటుందా వైసీపీ?
ఈ సిద్ధం సభలు పెట్టకముందు సైకలాజికల్గా ఒక అయోమయంలో ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఎందుకంటే ఈ నాలుగున్నరేళ్ల నుంచి లేదా ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల నుంచి తెలుగుదేశం అనుకూల మీడియా రోజు అయిపోయింది అయిపోయింది jagan పని అంటూ ఉండటం వల్ల వీళ్ళు దాన్ని తిట్టుకుంటూ అయినా చదువుతూ ఉండటం వల్ల సైకలాజికల్గా jagan పని అయిపోయింది అనేటువంటిది వాళ్ళు కూడా ప్రిపేర్ అయిపోయారు. ఈవెన్ గ్రౌండ్ లెవెల్లో మౌత్ పబ్లిసిటీ ఇంపాక్ట్ ఇదంతా. దానికి తోడు వీళ్ళకి ఎవరికి ఏ ప్రయోజనాలు లేదు. ఇప్పుడు చంద్ర చంద్రబాబు టైంలో వాళ్ళకి ఏ జన్మభూమి కమిటీలు అన్నో లేకపోతే ఇంకొక కమిటీ అన్నో లోకల్గా మందో లేకపోతే ఇసకో ఇట్లాంటి వాటిలో ఎంతో కొంత సంపాదించుకోగలిగారు అప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు, కాంట్రాక్ట్లు ఇట్లాంటి. ఇప్పుడు వీళ్ళకైతే పెద్దగా డబ్బులు రాలేదు, కొంతమంది పని చేయించినటువంటి వాళ్ళకు కూడా బిల్లులు రాకపోవడం, ఇట్లాంటి ఒక అయోమయ వ్యవస్థలో అసలు jagan తో గెలుస్తాడా ఇంకా అయిపోయిందని వీళ్ళే ఫీల్ అవ్వడం ఏం చేశారు. అలాంటి దశలో అభ్యర్థుల మార్పు చేర్పులతో, అంటే ఎవరైతే ఇప్పటిదాకా వీళ్ళకి పని చెప్పిన వాళ్ళు, పని చేయించిన వాళ్ళు, లేకపోతే పట్టించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మారగానే ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి సిట్టింగులు వాళ్ళల్లో వీళ్ళ గ్రూపులు పెట్టి ఈ గ్రూపుల మధ్య చోద్యం చూస్తూ ఉండేటప్పటికి ఒకటి మీద ఒకటి కోపం వచ్చి ఫైనల్గా ఒక నెగిటివిటీ ఉంది. ఆ మార్చేటప్పటికి ఇప్పుడు కొత్తోడు వచ్చి అందరినీ కలుపుకుపోతూ ఉన్నాడు. తద్వారా ఇప్పుడు ఈ మార్చినటువంటి డెబ్బై ఎనభై దగ్గర ఏవైతే ఉన్నాయో రీజన్ అదే మెయిన్, అక్కడ ఒక అసంతృప్తిని చల్లార్చారు. సెకండ్ ఏంటంటే ఒక టెంపర్ క్రియేట్ చేయగలిగారు. సిద్ధం సభలు ఎప్పుడైతే మొదటి సభకి మూడు లక్షలు, రెండో సభకి ఆరు లక్షలు, మూడో సభకి పది లక్షలు, ఇప్పుడు రేపు పన్నెండు పదమూడు అంటున్నారు. ఆ రేంజ్కి ఎప్పుడైతే వచ్చిందో ఒక్కసారిగా పబ్లిక్లో కూడా టాక్ మారిపోయింది. ఏందిరా జనం ఏంది, ఆ గోల ఏంది అనేటువంటిది వచ్చింది.
అవును.
ఈ ఏందిరా అనే ఫీలింగ్ ఎప్పుడైతే వచ్చిందో అవతలది ఒక్కసారిగా దీని ముందు బలహీన పడిపోయింది. నిన్న చూడండి మీరు ఈ మూడు సిద్ధం సభలతో చూస్తే అది పేలవం అయిపోయింది.
అవును. అవును అవును.
తాడేపల్లిగూడెం సభ ఎన్ని లక్షల మంది అయితే రాలేదు. వాళ్ళు పాతిక ఎకరాల్లో పెట్టారు, పాతిక ఎకరాల్లో పది ఎకరాలు పక్కన పెడితే పదిహేను ఎకరాల్లో ఎంతమంది రాగలుగుతారు? ఎకరానికి లక్ష మంది అయితే ఉండరు కదా.
అవును.
ఎకరానికి లక్ష మంది అయితే అప్పుడు పదిహేను లక్షలు రావాలి, లేదా ఎకరానికి యాభై వేల మంది అయితే ఆరు లక్షలు రావాలి.
అవును.
అంత లేదు కదా అక్కడ.
హ్మ్.
బేసిక్గా ఓ రెండు లక్షలు మూడు లక్షలు వేసుకుందాం
హ్మ్. ఇప్పుడు ఇదే తొంభై ఐదు ఎకరాల్లో సభ అంట, పార్కింగ్ సెపరేట్ అంట కదా! ఈ అద్దంకిలో ఇప్పుడు పెట్టేది.
అది.
హ్మ్.
అది కూడా ఇప్పుడు అందుకని మారుస్తున్నట్టున్నారు. ఎందుకంటే మొన్న అక్కడ రెండు వందల యాభై ఎకరాలు పెట్టారు, చాలలేదు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు తొంభై ఐదు ఎకరాలు ఎక్కడ సరిపోతుందనినే వాస్తవంగా వాయిదా వేసింది, టెక్నికల్గా ప్రాబ్లం వచ్చిందనేసి అన్నారు.
వాయిదా చేశారు.
అదే అనమాట.
హ్మ్.
బేసిక్గా ఒక గ్రాండ్ షో అనేటువంటి ద్వారా ఆ చుట్టుపక్కల జిల్లాలన్నిట్లలో మౌత్ పబ్లిసిటీ నడుస్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా మౌత్ పబ్లిసిటీ నడుస్తుంది.
హ్మ్.
అందుకోసమనినే ఆ కార్యక్రమాలు పెడుతున్నారు.
హ్మ్. అంటే తెలుగుదేశం పార్టీ పెడుతున్న సభకు పోటీగా కంటిన్యూ చేయాలనుకుంటుందా సిద్ధం సభ ఏమన్నా? సిద్ధం చూసే వీళ్ళు జెండా ఆ పేరుతో ఒక సభలు స్టార్ట్ చేశారు.
ఇక్కడ ట్రెండ్ సెట్టరు, ట్రెండ్ ఫాలో.
ఫాలో అవ్వడం. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ట్రెండ్ తను సెట్ చేశాను అనుకుంది. కదలి రా కదలి రా సభలు, శంఖారావాలు, అదే ఇటు వారాహి, ఇవన్నీ చేస్తే వాటిని చూసి వైసీపీ మారి ఇవన్నీ ఏదో ప్లాన్ చేస్తానుకున్నారు.
ఆ! అది అయిపోయింది. రాకదలరాలు అవి. అవును. హ్మ్. సే సిద్ధం పెట్టారనుకుంటున్నారా? హ్మ్. హ్మ్.
ముందు ప్లాన్ అనుకున్నారు, అసలు వాటిని పట్టించుకోలే ఇతను.
అదే. ఆ! అవును.
వాటికి ఏం చేశాడు, కింద స్థాయిలో మంత్రులతో యాత్రలని, సామాజిక బస్సు యాత్రలు, ఇట్లాంటి వాటితో కాలక్షేపం చేయించాడు.
హ్మ్. అవును. అవును. అవును.
అంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ల స్థాయిని తన మంత్రుల స్థాయికి తెచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు తన స్థాయి ఏంటంటే సిద్ధమని చూపెడుతున్నాడు ఇతను.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇది అప్పర్ హ్యాండ్ మైండ్ గేమ్ అనమాట.
హ్మ్. అవును.
అంటే అవతల వాళ్ళు భారీ సభలతో ఇతనికి ధమ్కి ఇద్దామంటే అంతకంటే భారీ సభలు jagan వస్తే వస్తుంది అనేటువంటి ఒక ఫీల్ని క్రియేట్ చేయడమే వీటి వెనకాల ఉన్నది.
ఒక భారీ ఎక్స్పెక్టేషన్ ఏమన్నా క్రియేట్ చేస్తున్నారా ఈ పదో తేదీ సిద్ధం సభ? పదో తేదీ అంటే ఆల్మోస్ట్ ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ దగ్గరికి వచ్చే తేదీ, లేదంటే పదకొండు వస్తుందో లేదంటే ఆ రోజు వస్తుంది, ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే ఇంచుమించు ఆ తేదీల్లోనే కదా వస్తుంది. అలాంటి టైంలో ఆ రోజు ఒక మేనిఫెస్టో ప్రకటన లేదంటే హామీలు వరాలు ఇలాంటివి ఏమన్నా ఉంటాయి.
మేనిఫెస్టోలు వీటిట్లో ప్రకటిస్తాడని నేను అనుకోను.
అంటే అంతమంది దాదాపు నిన్న విజయసాయి రెడ్డి గారు చెప్పింది పదిహేను లక్షల మంది జనాభా వస్తారు, ఆల్రెడీ ఎనిమిది లక్షలు ఇచ్చేసారని.
మేనిఫెస్టోలు నవరత్నాలు కూడా మీరు గతంలో చూస్తే స్టేజీ మీద కాదు మెయిన్,
అంటే అప్పుడు పాదయాత్ర చేశారు కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ప్రకటించుకుంటూ వెళ్ళారు.
అది అట్లాగే బెటర్ కదా.
ఇప్పుడు అది లేదు కదా.
వేదికల మీద ఈ ఉపన్య ఈ చెప్పుకుంటే ఏముంటుంది వేదికల మీద.
ఉమ్,
ఇంకోటి మేనిఫెస్టో కూడా ఇంక కొత్తగా ఎక్స్ట్రా పెట్టేటట్టు ఏం కనిపించట్లేదు. ఇది ఇప్పుడు మేనిఫెస్టో కమిటీలు మీటింగులు పెట్టుకున్నారంట, కానీ బేసిక్గా ఈ నవరత్నాలు కంటిన్యూ చేయకుండా ఈ ఆపేస్తానంటే కుదరదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంతకు మించి ఇవ్వడానికి డబ్బులు లేవు అక్కడ. ఇప్పటికే గిలగలాడుతున్నారు జీతాలు ఇవ్వడానికి నాటికి, ఇంకా ఎక్స్ట్రా పెంచుకుని ఏం చేయగలుగుతారు వాళ్ళు ప్రాక్టికల్గా?
ఉమ్, ఉమ్. అంటే ఖజానా మీద భారం పడకుండా నేను కొత్త పద్ధతి ఏదో ఎంచుకున్నాడు కదా, పెంచుకుంటూ వెళ్దాం సామాజిక పింఛన్లు, అలాంటిది ఇమీడియట్ భారం ఏమి ఉండదు కదా.
అదే అదైనా రేపు పొద్దున పెరిగిన ఎందుకు ఉండదు?
ఉమ్.
ఇప్పుడు ఇవాళ పెరిగేది రాబోయేటువంటి రోజుల్లో ఈ వడ్డీ రేటు పెరుగుతుంది, ప్లస్ ఇవి కట్టాలి, ఇంకా ఇది ఎప్పటికప్పుడు లబ్ధిదారు పెరుగుతాడు కానీ తగ్గడు కదా.
అంటే సంవత్సరం ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంకోటి, తెలుగుదేశం పథకాలను కాపీ కొట్టామన్న పేరు రాకూడదు. కాబట్టి రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి ఫార్ములాని ఫాలో అవుతున్నాడు. రెండు వేల నాలుగులో ఉచిత విద్యుత్తు, తర్వాత అదేది ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీలతో వెళ్ళాడు రాజశేఖర రెడ్డి. రెండు వేల తొమ్మిదికి వచ్చేటప్పటికి అదే ఇందిరమ్మ ఇళ్ళు అయ్యే కంటిన్యూ చేస్తాం, వాటిని సఫిషియెంట్గా వెళ్ళేటట్టు చేస్తాం, ఇంకా కొత్త కొత్త భారీ హామీలు ఇవ్వమని చెప్పాడు. ఇప్పుడు అట్లా చెప్తారని తెలియదు.
ఒక రకంగా అదే ఫైనల్ సభ అనుకోవాలా, ఇంకొక సభ ఏమన్నా ఉంటుంది? నాలుగు ఇంకా అదే ఫైనల్ సభ.
సిద్ధం అదే ఫైనల్ సభ. ఇక మిగతాది నోటిఫికేషన్ వచ్చాక ఈలోపు ఇదంతా సెట్ చేసేసి అభ్యర్థులు ఈయన్ని ఒక అనౌన్స్మెంట్ టోటల్ నూట డెబ్బై ఐదు అనౌన్స్ చేసేసి నూట డెబ్బై ఐదు పాతిక వేదిక మీద ఏమి ఉండదు, అది విడిగానే అనౌన్స్ చేస్తారు.
అదే అంటే ఆ వేదిక మీద అయితే అనౌన్స్మెంట్ అయితే ఉండొచ్చు, ఉండదా?
అవి వేదికల మీద చేస్తే మొత్తం డైవర్షన్ అయిపోతుంది టాపిక్.
ఓకే.
కాబట్టి వేదికల మీద చేయడు అతను. వేదికల మీద వన్ మ్యాన్ ఆర్మీ కావాలి అతనికి, అంతే.
అంతే.
వేదిక మీద అదే చేసేసి ఈ లోపుగా ఇదే విడిగానో ఆ తర్వాతో లిస్ట్ అనౌన్స్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఏముంది, వాట్సాప్లో పంపిస్తే సరిపోయేదానికి.
అంటే మన చంద్రబాబు గారు అయితే సూపర్ సిక్స్ మరి పెద్ద వేదిక మీదే పెట్టారు, అది మహిళా శక్తిని పెట్టి పెట్టారు.
ఆయన ఫార్ములా అది, ఇతని ఫార్ములా అది.
అంటే అభ్యర్థులను అయితే మామూలుగా ప్రకటించారు కానీ
అంటే చంద్రబాబు గారికి వచ్చేటప్పటికి తను ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, జనంలోకి తీసుకెళ్ళాలి. ఇతను ఆల్రెడీ జనంలోకి వెళ్ళిపోయి ఉన్నది కదా, ఇంక కొత్తది ఏం చెప్తాడు అక్కడ?
అంటే ఈ నా ఈ ఆఖరి సభ నాలుగో సిద్ధం సభలో ప్రత్యేకతలు ఏంటి అంటే ఏం చూడొచ్చు, ఆయన ఏం చెప్ప
ఈ ప్రాంత క్రౌడ్ని పోగేయడం, ఈ ప్రాంతంలో కూడా మాకు పట్టుందని చెప్పడం. వాస్తవంగా ప్రకాశం జిల్లాలో ఈ విభేదాలు, వివాదాలు, గుంటూరు జిల్లా ఈ వ్యవహారాలు ఓ రకంగా రెండు బలహీన ప్రాంతాల కింద కనబడుతుంది. అది లేదు, బలహీనం కాదు, మేము స్ట్రాంగ్గా ఉన్నామని చూపించే ప్రయత్నం.
అంటే ఈ పొత్తులకు సంబంధించి కూడా ఏమైనా మాట్లాడే అవకాశం.
ఇక అవన్నీ మామూలుగా అంటారు, అంతే. తెలుగుదేశాన్ని విమర్శించకుండా ఎట్టుంటారు, పవన్ కళ్యాణ్ విమర్శించకుండా ఎట్టుంటారు,
అంటే నిన్న జరిగిన ఎఫెక్ట్ కదా, దీనికి కౌంటర్ ఇవ్వడానికి కూడా ఆ సభ ఇప్పుడు
అవన్నీ మాకు అప్పుడు పద్దాకెందుకు ఈ లోపు ఇచ్చేస్తున్నారు కదా.
అంటే ఈయన ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చేవారు కదా.
ఆయన మాట ఆయనే, అంతే, ఆయన మాట ఆయనదే. వీటికి కౌంటర్ అంటే ఏముండదు, ఆయన అతను తిట్టాల్సినే అతను తిడతాడు అంతే.
అప్పుడు చెప్తారు సపరేట్గా. రైట్, చూద్దాం. మొత్తానికి భారీ ప్లానింగే చేస్తున్నారు. దాదాపు పదిహేను లక్షల మందితో తొంభై ఐదు ఎకరాల్లో, అది కూడా జాతీయ రహదారిని ఆనుకొని అతిపెద్ద సభ, అది కూడా చివరి సభ, సిద్ధం సభ అనేది. మరి దానికి నిజంగా ఎలా ఉంటుంది క్రౌడ్, తర్వాత దాని ఫలితం ఎలా ఉంటుంది, ఆ రోజు ఏమన్నా స్పెషల్ ఉంటుందా, ప్రత్యేకతలు ఏమైనా ఉంటాయా, వరాలు ఏమైనా కురిపిస్తారా, మేనిఫెస్టో విడుదల చేస్తారా, ఇవన్నీ వేచి చూడాలి.